43 మంది విజయవాడ నగరపాలక సంస్థకు చెందినటువంటి కార్పొరేటర్లు మూడోసారి ముచ్చటగా టూర్ వెళ్ళారు.
అట్లే మన.
ఈ టూరు వాళ్ళు విజ్ఞాన యాత్ర అని చెప్పినా మా దృష్టిలో అది విహారయాత్ర, విలాసయాత్ర. దీనికి ఒక రంగురంగుల పాంప్లెట్, బడ్జెట్లో కేటాయింపు, దీనికి సంబంధించినటువంటి చూస్తే బహుశా ప్రజల సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసేటువంటి దానికి పూనుకుంటున్నటువంటి ఈ పాలక పక్షాన్ని, కార్పొరేటర్స్ని, ప్రతిపక్ష కార్పొరేటర్స్ని ఏమనాలని చెప్పనేటువంటిది అడుగుతున్నాం. అందుకనే దీనికి సంబంధించి సమాచారాన్ని సేకరించినప్పుడు చూస్తే మొత్తం ఖర్చు ఇప్పటికీ ఈ పాలకపక్షం ఏర్పడ్డ తర్వాత 2,47,74,000 రూపాయలు అయింది ఈ టూర్లకి అయినటువంటి ఖర్చు. 2,47,71,000 ఖర్చు పెట్టి వీళ్ళు సాధించింది ఏంటంటే జీరో. ఎక్కడన్నా ఎప్పుడన్నా కార్పొరేటర్లు టూర్కి వెళ్ళి వస్తే, ఎడ్యుకేషన్ టూర్ అయితే దానికి సంబంధించినటువంటిది ఇదిగో ఈ కార్పొరేషన్ పరిస్థితి ఇది, ఈ కార్పొరేషన్లో మేము సందర్శించాము, అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ అది, అక్కడ ఉన్నటువంటి మెరిట్స్ ఇవి, డిమెరిట్స్ ఇవి అని చెప్పారని కౌన్సిల్లో పెట్టి కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి ప్రజల దృష్టికి తీసుకురావడం, దాన్ని అమలు జరిపేటువంటి దానికి పూనుకోవడం అనేది సహజంగా జరిగే పరిణామం. కానీ విజయవాడ నగరపాలక సంస్థలో ఈ ఆనవాయితీ ఏనాడో తప్పింది, ఈ రోజు తప్పడం కాదు. 3 సార్లు వెళ్ళినా 3 సార్లు కౌన్సిల్లో చెప్పాలా, ఎప్పుడో ఈ కామర్స్ ద్వారా దీని ద్వారా ఎప్పుడో ఇస్తారట. ఇంకా వీళ్ళకున్నది సంవత్సరం. ఈ సంవత్సరం 10 మాసాల కాలంలో వీళ్ళు చేయగలిగింది ఏంటని చెప్పనేటువంటి అడుగుతున్నాం. బడ్జెట్లో 70 లక్షల కేటాయింపా, బడ్జెట్లో 70 లక్షల కేటాయించి 70 లక్షలు ప్రొవిజన్ చూపించి ఎంత ఖర్చు చేయదలుచుకున్నారని చెప్పని అడుగుతున్నాం. ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఇంకోటి లేదు. ఆస్తి పన్నులు పెరిగి ప్రజలు నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజల బాధ్యత వీళ్ళకి పట్టదు. నీటి ఛార్జీలు, డ్రైనేజ్ ఛార్జీలు పెరిగి ప్రజలు నానా అగచాట్లకు గురవుతూ ఉన్నారు. ఈ కార్పొరేషన్ పాలక పక్షానికి, కార్పొరేటర్లకి పట్టదు. వీళ్ళకి ల్యాప్టాప్లట 10 నెలలు ఉందనంగా 1,00,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి ల్యాప్టాప్ని కూడా వీళ్ళకి ఇచ్చి ఏమి జరగబడవమని చెప్పని ఇచ్చావయా అని చెప్పని అడుగుతున్నాను నేను గవర్నమెంట్ కానీ ఎక్కడ ఉన్నటువంటి అధికారుల్ని కానీ. ఏంటి వీళ్ళు చేసేది? ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసేటువంటి దానికి పూనుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది కరెక్ట్ అయినటువంటిది కాదని చెప్పని గతంలో కూడా చూసాం. ఒక రిటైర్డ్ ఎంప్లాయ్, ముగ్గురు ఆప్కాస్ ఎంప్లాయీస్, ఫ్లోర్ లీడర్ గారి పర్సనల్ సెక్రటరీ, వీళ్ళు అదనంగా ఇప్పుడు ముగ్గురు ఆప్కాసాళ్ళు, ఒక కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్, నలుగురు ఇప్పుడు అదనంగా. అంటే దీనికి ప్రొవిజన్ చట్టంలో ఉందా? నేను అడుగుతా ఉన్నా ఈ కార్పొరేటర్లందరినీ, మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ని ఒక్కసారన్నా పేజీ తిరగే చూసారా అని చెప్పనేటువంటి అడుగుతున్నా. అసలు యాక్ట్ అనేది ఉందా లేదా అని చెప్పనేది తెలుసా మీకు అని అడుగుతున్నా. ఈ దౌర్భాగ్యం విజయవాడ నగరం చేస్తున్నటువంటిది, విజయవాడ నగర ప్రజలు చేస్తున్నటువంటి పాపము దౌర్భాగ్యం తప్ప ఇంకోటి కాదు ఇది. అందుకనే టూర్కి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు చూస్తూ ఉన్నటువంటి ప్లేసులు కనుక చూసినట్లయితే దాదాపుగా కేరళ ఉంది. అమలు జరపగలరా? మీకు ఆ దమ్ముందా? కేరళలో ఉన్నటువంటి కోచి కానీ, తిరుచి కానీ, త్రివేంద్రం కానీ అవి చూసొచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ అమలు జరిపేటువంటి ధైర్యం ఉందా మీకు అని చెప్పనేటువంటి అడుగుతున్నా. మీకు అమ్మే అడిగా చెప్పేటువంటి ధైర్యం ఉందా అని అడుగుతున్నా. అమలు జరపగలిగినటువంటి సామర్థ్యం ఉందా అని అడుగుతున్నా. ఎందుకు ఉట్టికెక్కలేడమ స్వర్గానికి ఎగిరిందని అవన్నీ చూసొచ్చి సమ్మర్ టూర్ విలాస యాత్ర మీరు చేస్తా ఉంది. ఇది ఎంత మాత్రం కూడా విజ్ఞాన యాత్ర కాదు. tdp ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటాడు, పొదుపు, ఆర్థిక బడ్జెట్ అంతా మొత్తం కిందటి సంవత్సరం కిందటి పరిపాలనలో లూటీ అయిపోయింది, డబ్బులేం లేవు. మున్సిపల్ కార్మికులకి ఏప్రిల్ 1వ తేదీ ఇవ్వాల్సినటువంటి జీతం ఈ రోజు వచ్చింది. 4,000 మంది 5,000 మంది కార్మికులకి జీతం ఇవ్వగలిగేటువంటి దౌర్భాగ్య స్థితి లేనటువంటి మీకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టూర్ చేసే అర్హత ఉన్నదా అని చెప్పని అడుగుతున్నా. ఇది మేము ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం. అంతా అయిపోయింది, దోపిడీ, డబ్బులు లేవని చెప్పనని చెప్పేటువంటి మీరు ఈ టూర్ మీద మీకు పర్మిషన్ ఎట్లా ఇచ్చారని చెప్పని అడుగుతున్నా. మీ కార్పొరేటర్లు కూడా ఉన్నారు అందుట్లో, సిగ్గుచేటైన విషయం. ప్రతిపక్ష కార్పొరేటర్లుగా ఉన్నటువంటి వాళ్ళు 14 మంది ఇందులో ఉన్నారు. bjp ఉంది, జనసేన ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో టూర్ అని చెప్పనేటువంటి పేరుతో పెట్టి, ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం అని చెప్పనేది ఎంత మాత్రం కూడా ఈ నగర అభివృద్ధికి కానీ నగర ప్రజల అవసరాలకు కానీ తగినట్టుగా లేదు. ఇది ఈ రకంగా దుర్వినియోగం చేసేటువంటి దానికి పూనుకొని ప్రజల యొక్క సొమ్ముని ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేయటం అనేది మీకు న్యాయమా అని చెప్పనేటువంటి అడుగుతున్నారు. బడ్జెట్లో ప్రొవిజన్ చూపిస్తే తీసేస్తారా?
అంటే ఇక్కడ నుండి విమానం అట బెంగళూరు, అక్కడ నుండి మళ్ళీ బస్సులట. ఈ ట్రావెల్స్ ఆయనే ప్రతిసారి టూర్లో ఉంటాడు. ఈయన ఈ ట్రావెల్సే ఉంటది, ఇక వేరే ట్రావెల్స్ మాట్లాడలేను. ఎందుకని? కాంట్రాక్ట్ ఏమన్నా లాభాలు ఉన్నాయా మీకు? ఈ టూర్తో ఈ కాంట్రాక్ట్తో మాట్లాడటానికి మీకు వాళ్ళకి ఏమన్నా లానాదానాలు ఏమన్నా ఉన్నాయా? లావాదేవీలు ఏమన్నా నడుస్తా ఉన్నాయా? ఎందుకని? ఏళ్ళేనా? ఇంకెవరు లేరా? అసలు టూర్కి వెళ్ళటమే తప్పైతే ఇందుట్లో కూడా మళ్ళీ అధికార దుర్వినియోగం, అవినీతి, ఆస్తుల పక్షపాతం ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యం ఉంది. నగర అవసరాలు తీర్చండి. నగర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు 15 ఆర్థిక సంఘం సిఫారసు, ఆ రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వండి అని చెప్పనేటువంటిది అడిగే ధైర్యం కానీ దమ్ము కానీ లేనటువంటి మీ కార్పొరేటర్లు ఇలా టూరు పెట్టడం న్యాయమా అని చెప్పనేటువంటి అడుగుతున్నాం. అందుకని ప్రజలకి సంబంధించినటువంటి సొమ్ముని మీ ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టేసి మీ ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టడానికి మీకు అధికారం ఇవ్వాలా? మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి సేవ చేయటానికి, ల్యాప్టాప్లు తీసుకుని ఇచ్చేయటానికి కాదు, టూర్లు పెట్టడానికి కాదు, విలాసయాత్రలు జరపడానికి కాదు. ఎప్పటికైనా సరే గుర్తించండి, నగర ప్రజలు కూడా గమనిస్తున్నారు. నవ్విపోతులు కాక నాకేంటి సిగ్గు అని చెప్పనని మీరు అనుకుంటే మేం చేయగలిగినటువంటిదేమీ లేదు. ప్రజలే సరైనటువంటి సమయంలో సరైన పద్ధతుల్లో తీర్పు చెప్తారు. బాధలు బాధలు గాథలు వర్ణనాతీతంగా ఉన్నాయి ఈ రోజు ప్రజలే. పాదాలు విపరీతంగా పడతా ఉన్నాయి ప్రజల మీద. అది మాత్రం పట్టదు. టూరు కావాలి మీకు. మీకు ఎండాకాలం టూరు, విలాసయాత్ర కావాల్సి వచ్చింది. మీకు అన్ని కూలింగ్ ప్లేసెస్. ఇందుట్లో పేర్కొన్నటువంటి ప్లేసెస్ కనుక చూస్తే అన్ని కూలింగ్ ప్లేసెస్, కూలింగ్ స్పాట్సే. ఎక్కడా కూడా గ్రీన్ సిటీస్, కూలింగ్ స్పాట్స్ తప్ప ఎక్కడా కూడా ఇంకా డార్జిలింగ్, కొడైకెనాల్, ఊటీ ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు. కిందటిసారి అయిపోయింది కాబట్టి ఈసారి పెట్టడానికి తగ్గినట్టు ఉన్నారు. ఆ టూర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ టూర్ కొత్తగా. అందుకని 3 కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టి మీరు వెళ్ళినటువంటి టూరు ప్రజల సొమ్ము దుర్వినియోగం, ప్రజల్ని అబాస్పాలు చేయడం, నగరాన్ని, నగర ప్రజల్ని ఇబ్బందులు పాలు చేయడానికి తప్ప ఇంకోటి కాదని చెప్పినటువంటి సందర్భం.